ఓం మహాగణపతే నమః. ఏప్రిల్ ఆరవ తేదీ నుంచి ఏప్రిల్ పన్నెండవ తేదీ వరకున్న ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా గ్రహస్థితి ఈ వారంలో ఏ విధంగా ఉందో ఒకసారి మనం గమనించినట్టయితే, ఈ వారంలో ముఖ్యంగా చంద్రుడు మనకు పుష్యమి నక్షత్రంలోను, ఆశ్లేష నక్షత్రంలోను, మఖా నక్షత్రంలోను, పూర్వ పాల్గొని, ఉత్తర పాల్గొని, హస్త నక్షత్రాల్లో సంచారం చేస్తున్నాడు. ఇక రాశుల సంచారం కనుక మనం ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు కర్కాటకం, సింహ, కన్య రాశుల్లో సంచారం చేస్తున్నాడు. ముఖ్యంగా గ్రహాల గోచారాన్ని గమనించినట్టయితే రవి, బుధుడు, రాహు, శని, శుక్రుడు ఈ గ్రహాలన్నీ మనకు మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. ఇక గురువు వృషభ రాశిలోను, కుజుడు కర్కటక రాశిలోను, కేతువు కన్య రాశిలోను సంచారం చేస్తున్నారు. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ఇక కర్కటక రాశి వారికి ఈ వారంలో ఉన్నటువంటి ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే కర్కటక రాశి వారికి వారం మొదటి భాగంలోను చివరి భాగంలోనూ చాలా చక్కటి ఫలితాలు అధికంగా గోచరిస్తున్నాయి. ఆదివారము, సోమవారము చాలా చక్కటి ఫలితాలు మీకు అధికంగా కనిపిస్తున్నాయి. ధనలాభం ఉంటుంది, కార్యసిద్ధి అనేది ఉంటుంది, దాంపత్య జీవితంలో కూడా ఆనందము, సంతోషం అనేది ఉంటుంది. ఒకవేళ దంపతుల మధ్య మనస్పర్ధలు కనుక ఉన్నట్టయితే ఆ మనస్పర్ధలు కూడా తొలగిపోయి సంతోషము, ఆనందం అనేది కలుగుతుంది. ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది, మానసిక స్థితి బాగుంటుంది, పనికి తగినటువంటి ప్రశంసలు మీరు పొందగలుగుతారు. సమాజంలో మీరు పనిచేసే చోట గౌరవ మర్యాదలు కూడా పొందేటటువంటి అవకాశాలు మనకు అధికంగా ఆదివారము, సోమవారము ఈ రాశి వారికి కనిపిస్తున్నాయి. ఇక మంగళవారము, బుధవారము, గురువారము ముఖ్యంగా ఖర్చు విషయంలో జాగ్రత్త పడండి. భార్య యొక్క ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త పడండి. అంతేకాకుండా ఏదైనా లోన్ వ్యవహారాలు ఉన్నా కూడా వాటిని ఈ మూడు రోజుల్లో అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. ఎందువల్లంటే లోన్ వ్యవహారాలు అంతగా ముందుకు సాగకపోయేటటువంటి అవకాశాలు మనకు అధికంగా గోచరిస్తున్నాయి. మీరు పనిచేసే చోట కూడా అధికంగా శ్రమ పడవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది. అప్పుడే మీకు పనికి తగినటువంటి ఫలితం అనేది లభిస్తుంది. ఇక శుక్రవారం, శనివారం కనుక చూసుకున్నట్టయితే ఈ రెండు రోజులు ఈ రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కార్యసిద్ధి ఉంటుంది, పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా మీరు పూర్తి చేయగలుగుతారు. దాంపత్య సుఖము, వృత్తిలో ప్రశంసలు లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకి ఈ రెండు రోజుల్లో కనిపిస్తున్నాయి. ఓవరాల్గా కర్కటక రాశి వారి కనుక చూసినట్టయితే ఆదివారము, సోమవారము, శుక్రవారము, శనివారము ఈ నాలుగు రోజులు చక్కటి ఫలితాలు గోచరిస్తున్నాయి. మంగళవారము, బుధవారము, గురువారము ఈ మూడు రోజులు ఖర్చు విషయంలో జాగ్రత్త పడండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. మీరు ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి విష్ణు సహస్రనామం వినండి లేదా చదవండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ముఖ్యంగా మీ యొక్క జన్మ జాతకంలో కనుక చక్కటి ఫలితాలు, చక్కటి గ్రహస్థితి కనుక నడుస్తున్నట్టయితే ఏదైతే మనం ప్రతికూలమైనటువంటి ఫలితాల గురించి అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు. మీ యొక్క జన్మ జాతకంలో కనుక ఇబ్బంది కనుక ఉన్నట్టయితే అప్పుడే గోచారంలో ఉన్నటువంటి ఫలితాలు అంతగా ఆ ఇబ్బందికరమైనటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వచ్చే అవకాశము అధికంగా ఉంటుంది. ఇక మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.